ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి కొత్త చట్టాన్ని రూపొందించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఈ బిల్లు ముసాయిదాను బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీకి ప్రవేశపెట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. గత కొంతకాలంగా పాఠశాల విద్యాశాఖ బదిలీలపై విస్తృతంగా కసరత్తు చేస్తూ ఉపాధ్యాయ సంఘాల నాయకులతో అనేక సమావేశాలు నిర్వహించింది. వచ్చే శుక్రవారం మరోసారి సంఘాల ప్రతినిధులతో సమావేశమై తుది సలహాలు స్వీకరించాలని నిర్ణయించారు. నియమితంగా వేసవి సెలవుల్లో మాత్రమే బదిలీలు, ప్రతి సంవత్సరం వేసవిలోనే బదిలీలు జరిగేలా చట్టాన్ని రూపొందించాలని ప్రభుత్వం భావిస్తుంది. అందుకోసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సహా పాఠశాల విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయులతో చర్చలు జరిపారు. బదిలీలు నిబంధనలపై కొంత స్పష్టతకు వచ్చినట్లు తెలుస్తుంది. ఈ మేరకు ముసాయిదా బిల్లును త్వరలో తయారు చేసి ఉపాధ్యాయుల అభిప్రాయాలను తీసుకోనున్నారు. నూతన నిబంధనలను ముసాయిదా బిల్లు ప్రకారం తప్పనిసరి బదిలీలకు టీచర్లకు 8 ఏళ్లు, ప్రధానోపాధ్యాయులకు 5 ఏళ్ల సేవను ప్రామాణికంగా పరిగణించనున్నారు. సర్వీసు లెక్కింపునకు మే 31ను కటాఫ్ తేదీగా నిర్ణయించే అవకాశం ఉంది. కానీ ఉపాధ్యాయులు విద్యా సంవత్సరాలను ప్రామాణికంగా పరిగణించాలని కోరుతున్నప్పటికీ ప్రభుత్వం సాధారణ సంవత్సరాలను పరిగణించనుంది. అంతేకాకుండా జీవో సర్వీస్ బదిలీలకు అవకాశం కల్పించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు. ఈ అంశంపై ప్రభుత్వం ఇంకా స్పష్టత ఇవ్వాల్సి ఉంది. ఇక తుది చర్చలు మరియు తదుపరి చర్యలు. ఈ బిల్లుపై చివరి చర్చ కోసం ఈ నెల 17న ఉపాధ్యాయ సంఘాల నేతలతో మరోసారి సమావేశం నిర్వహించనున్నారు. బడ్జెట్ సమావేశాల్లో ఈ బిల్లును అసెంబ్లీకి ప్రవేశపెట్టి ఆమోదం పొందించే దిశగా ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ చట్టం ఉపాధ్యాయుల బదిలీల్లో గందరగోళానికి చెక్ పెట్టేలా ఉండాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.